మంత్రి BC Janardhan Reddy ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా Vaikunta Ekadashi వేడుకలు. ముక్కోటి ఏకాదశి పండుగను పురస్కరించుకుని బనగానపల్లె పట్టణంలోని Sri Venkateswara స్వామి దేవస్థానంలో Vaikunta Ekadashi వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy ఆధ్వర్యంలో తెల్లవారుజామున నుంచి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. Vaikunta Ekadashi సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. గోవిందా గోవిందా అంటూ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. భక్తులు క్రమబద్ధంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు గోవింద నరేష్ శర్మ, ప్రపంచ ఆర్యవైశ్య నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య మాట్లాడుతూ ఆలయ నిర్మాణ పనులు కొనసాగుతున్నప్పటికీ మంత్రి BC Janardhan Reddy ప్రత్యేక శ్రద్ధ తీసుకుని Vaikunta Ekadashi వేడుకలను ఘనంగా నిర్వహించడం మీద హర్షం వ్యక్తం చేశారు. ఉత్తర ద్వార దర్శనం ద్వారా పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రోక్త నమ్మకం ఉందని వివరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు త్రాగునీరు, క్యూ లైన్లు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమంలో సాయిరాం, మల్లారెడ్డి, టీచర్ నాగరాజు, మద్దిలేటి, కోడి నగేష్ బాబు, ఆదిత్య, యక్షిత్, ఎర్రబోలు శరత్, వెంకీ, కూరగాయలు మార్కెట్ శేఖర్, లక్ష్మీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. Vaikunta Ekadashi వేడుకలు భక్తి శ్రద్ధలతో సాగి బనగానపల్లె పట్టణం మొత్తం భక్తి పరవశంగా మారింది.
ఓం.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద గోవింద.
రమ
సార్.
Hello hello.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమస్థానాం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి అన్నట్టుగా ఈ రోజున బనగానపల్లె పట్టణమునందు విశేషముగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఈ యొక్క Vaikunta Ekadashi శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి దినానికి అశేషమైనటువంటి జనావళంతా కూడా రావడం జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా మంత్రి BC Janardhan Reddy గారు, వారి యొక్క సతీమణి గారు గత మూడు రోజుల నుంచి కూడా వారి యొక్క పర్యవేక్షణలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ వాళ్ళంతా కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారి యొక్క పరివార సిబ్బంది అంతా కూడా ఎటువంటి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులంతా కూడా ఆ Vaikunta Dwara Darshanam చేసుకొని ఆ యొక్క పరమే వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో నిత్యము సుభిక్షంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద
ఓం నమో
గోవింద
అడుగడుగు దండాల వాడు గోవింద.
గోవింద. Vaikunta Ekadashi శుభ సందర్భంగా జనాలు బాగా వస్తున్నారు. వారందరికీ కూడా BC Janardhan Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిశాల దగ్గర కూడా అయ్యగారి ఆధ్వర్యంలో ఈ యొక్క Vaikunta Ekadashi ఏర్పాట్లు ఘనంగా చేశారు. అక్కడికి కూడా భక్తులు వచ్చి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి, Vaikunta Ekadashi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏడుకొండ స్వామి వెంకటరమణ గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగినది. గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ BC Janardhan Reddy గారు, వారి సతీమణి శ్రీమతి ఇందిరమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ క్యూ లైన్లు ఏర్పాటు చేసి మరియు వారికి తీర్థప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరూ భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని స్వామి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాము.